నిజంగా రావద్దా ఇప్పుడు?
అవును, వద్దంటున్నాను నిజంగానే.
సరే సరే, బాయ్.
అబద్ధం అనిపించేది.
Hold on. Hello. కాదు, అక్కడెక్కడో రోడ్ బాగాలేదన్నారు కదా, దానికి ముందు మీరు వచ్చి ఎక్కించుకోవచ్చు కదా నన్ను. రోడ్ బాగాలేదా లేదా మీకు నన్ను కలవడం ఇష్టం లేదా?
నీకు
చెప్పండి, పర్లేదు. నేను నాది గుండె కాదు, రాయి లాంటి గుండె అని నేను మీకు అర్థం చేసుకో. డిస్టర్బ్ చేస్తున్నాను నేను మిమ్మల్ని.
నేను రావడం నాకు ఇబ్బంది లేదు.
డ్యూటీలో ఉన్నారు మీరు.
డ్యూటీలో మొత్తం దాటి అక్కడికి దాటి వెళ్ళడం ఇక్కడ నుంచి 6 + 4 5 11 kilometers దాటి రావాలి.
ఒకవేళ 11 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే ఏం చేస్తారు? నన్ను ఇంకెవరైనా ట్రబుల్ చేస్తారా?
11 కిలోమీటర్స్ కాదు, అక్కడ నుండి ఇక్కడికి ఎంత 30 kilometers, 25 kilometers మొత్తం.
25 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే నన్ను మీ వాళ్ళు ఎవరైనా నన్ను ఏమైనా అంటారా?
ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి గేట్ ఉంటుంది.
అది నేను దాటేసి గోడ దూకేసి వస్తా.
మెయిన్ గేట్ దాటగానే సెకండ్ కాదు ఇక్కడ.
ఓకే, సో నేను మీకు రావద్దు అన్నది మీ మెయిన్ పాయింట్.
నేను నీకు నిజమే చెప్తాను, వాస్తవం
మీరు అబద్ధం చెప్తున్నారా నేను అంటలేను.
ఆల్రెడీ.
సరే, నేను ఊరికే ఫోన్ చేసిన, క్షమించండి.
నేనేం రావట్లేదు. Alright, I'm sleeping, bye. నిజంగా రావద్దా ఇప్పుడు?
అవును, వద్దంటాను నిజంగానే.
సరే సరే, బాయ్.
అబద్ధం అనిపించేది.
Hold on. Hello. కాదు, అక్కడెక్కడో రోడ్ బాగాలేదన్నారు కదా, దానికి ముందు మీరు వచ్చి ఎక్కించుకోవచ్చు కదా నన్ను. రోడ్ బాగాలేదా లేదా మీకు నన్ను కలవడం ఇష్టం లేదా?
నీకు తెలియదు.
చెప్పండి, పర్లేదు. నేను నాది గుండె కాదు, రాయి లాంటి గుండె అని నేను మీరు అర్థం చేసుకో. డిస్టర్బ్ చేస్తున్నాను నేను మిమ్మల్ని.
నేను రావడం నాకు ఇబ్బంది లేదు.
డ్యూటీలో ఉన్నారు మీరు.
డ్యూటీలో ఉన్న దాటి అక్కడికి దాటి వెళ్ళడం ఇక్కడ నుంచి 6 + 4 5 11 kilometers దాటి రావాలి.
ఒకవేళ 11 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే ఏం చేస్తారు? నన్ను ఇంకెవరైనా ట్రబుల్ చేస్తారా?
11 కాదు, అక్కడ నుండి ఇక్కడికి ఎంత 30 kilometers 25 kilometers మొత్తం.
25 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే నన్ను మీ వాళ్ళు ఎవరైనా నన్ను ఏమైనా అంటారా?
ఇక్కడ మెయిన్ గేట్ ఒక గేట్ ఉంటుంది.
అది నేను దాటేసి గోడ దూకేసి వస్తా.
మెయిన్ గేట్ దాటగానే సెకండ్ అది కూడా.
ఓకే, సో నేను మీకు రావద్దు అన్నది మీ మెయిన్ పాయింట్.
నేను నీకు నిజమే చెప్తాను. వాస్తవం ఏదో
మీరు అబద్ధం చెప్తున్నారా నేను అంటలేను.
ఆల్రెడీ.
సరే, నేను ఊరికే ఫోన్ చేసిన, క్షమించండి.
నేనేం రావట్లేదు. Alright, I'm sleeping, bye. నిజంగా రావద్దా ఇప్పుడు?
అవును, వద్దంటున్నాను నిజంగానే.
సరే సరే, బాయ్.
అబద్ధం అనిపించేది.
Hold on. Hello. కాదు, అక్కడెక్కడో రోడ్ బాగాలేదన్నారు కదా, దానికి ముందు మీరు వచ్చి ఎక్కించుకోవచ్చు కదా నన్ను. రోడ్ బాగాలేదా లేదా మీకు నన్ను కలవడం ఇష్టం లేదా?
నీకు తెలియదు.
చెప్పండి, పర్లేదు. నేను నాది గుండె కాదు, రాయి లాంటి గుండె అని నేను మీకు అర్థం చేసుకో. డిస్టర్బ్ చేస్తున్నాను నేను మిమ్మల్ని.
నేను రావడం నాకు ఇబ్బంది లేదు.
డ్యూటీలో ఉన్నారు మీరు.
డ్యూటీలో మొత్తం దాటి అక్కడికి దాటి వెళ్ళడం ఇక్కడ నుంచి 6 + 4 5 11 kilometers దాటి రావాలి.
ఒకవేళ 11 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే ఏం చేస్తారు? నన్ను ఇంకెవరైనా ట్రబుల్ చేస్తారా?
11 కాదు, అక్కడ నుండి ఇక్కడికి ఎంత 30 kilometers, 25 kilometers మొత్తం.
25 కిలోమీటర్స్ దాటి మీ డ్యూటీ పర్మిసెస్ లోకి వస్తే నన్ను మీ వాళ్ళు ఎవరైనా నన్ను ఏమైనా అంటారా?
ఇక్కడ మెయిన్ గేట్ ఒకటి గేట్ ఉంటుంది.
అది నేను దాటేసి గోడ దూకేసి వస్తా.
మెయిన్ గేట్ దాటగానే సెకండ్ కాదు ఇక్కడ.
ఓకే, సో నేను మీకు రావద్దు అన్నదే మీ మెయిన్ పాయింట్.
నేను నీకు నిజమే చెప్తాను.
మీరు అబద్ధం చెప్తున్నారా నేను అంటలేను.
ఆల్రెడీ.
సరే, నేను ఊరికే ఫోన్ చేసిన, క్షమించండి.
నేనేం రావట్లేదు. Alright, I'm sleeping. Bye.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.